B J P వంద రోజుల పాలనలో మధ్యతరగతి వారి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి వెల్లడించారు. మౌలిక సదుపాయాల కోసం మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద గత ఐదేళ్లలో దాదాపు పన్నెండు కోట్ల మంది రైతులు లబ్ధి పొందారన్నారు.
భారతీయ జనతా పార్టీ వంద రోజులు కనుక చూసినట్లయితే సంక్షేమానికి, దేశాభివృద్ధికి, అదేవిధంగా మధ్యతరగతి వారికి వారి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించి అనేక కార్యక్రమాలను చేపట్టేటువంటి ప్రక్రియని ప్రారంభించింది. ఈ వంద రోజుల్లో కూడా మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ప్రధాన మంత్రి గ్రామ్ సడక్ యోజన ఫోర్త్ స్టేజ్ నాలుగవ దశని ఇప్పుడు ప్రధాని గారు తీసుకుని అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తూ ఇరవై ఐదు వేల గ్రామాలు అన్నింటినీ కూడా అనుసంధించేటువంటి కార్యక్రమం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టింది. ఎనిమిది కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులు మంజూరు చేయటం జరిగింది. దీని మాధ్యమంగా ఏమిటంటే కేవలం ఇది రైల్ రోడ్ నిర్మాణం మాత్రమే కాదండి, ఉపాధి హామీ కింద నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మ్యాన్ డేస్ ఇవాళ మనం దీని మాధ్యమంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మనం అందించేటువంటి ఒక సౌకర్యంగా కూడా మనం గుర్తించాలి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పెట్టుబడి కింద కేంద్ర ప్రభుత్వం తరఫున దేశంలో ఉన్నటువంటి రైతులు పేర్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తుందో వారందరికీ కూడా కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా వారికి అందించేటువంటి ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. వారు ఆరు వేల రూపాయలు టంచన్ గా రైతుల ఖాతాలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో గనక చూసుకున్నట్లయితే మూడు లక్షల కోట్ల మేరకు రైతులకి దీని మాధ్యమంగా లబ్ధి చేకూరి దగ్గర దగ్గర పన్నెండు కోట్ల మంది రైతులకి ఇది లాభం చేకూర్చినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా మేము ప్రజలకి తెలియజేస్తున్నాం.